దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండో వచనం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించినో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. హల్లెలూయా. చూడండి దేవుని వాక్యాన్ని. పాపం చేసింది ఆదామైతే మనుషులందరూ ఎలా పాపమయ్యారండి? ఒకసారి ఆలోచన చేయాలి. నిజమే కదా, తప్పు చేసింది ఎవరు? ఆదాము, అవ్వ. వాళ్ళిద్దరు తప్పు చేస్తే మనుషులందరినీ పాపం అంటాడేంటి దేవుడు? మనుషులందరినీ పాపులు అంటారేంటి దేవుడు? మనమేం తప్పు చేశామని మనల్ని పాపులు అంటున్నారు అన్న ప్రశ్న ఎప్పుడైనా వచ్చిందా మీకు? చూడండి, ఇలా దానికి వివరణ అపోస్తలుడైన పౌలు ఈ ఐదో అధ్యాయంలో తేటగా ఇస్తా ఉన్నాడు. ఒక మనుష్యుని ద్వారా పాపం వచ్చింది అంటే మనుషులి బ్లడ్ లైన్లోకి, వంశావళిలోనికి పాపము అనేది ఒక మనుషుని ద్వారా వచ్చింది. సో ఎలా వచ్చింది అనే దాన్ని ఒకసారి మనం కయీను జీవితాన్ని చూద్దాం. ఆదామవ్వలు తప్పు చేశారు అంతే, తర్వాత పిల్లలు పుట్టారు. కయీను హేబేలు ఇద్దరు బలర్పణ దేవునికి అర్పిస్తున్నప్పుడు కయీనును అంగీకరించలే దేవుడు. అప్పుడు కయీను హృదయంలో రేగింది ఏంటంటే హేబేలును చంపాలన్న ఆలోచన. ఈ బీజం ఎవరిచ్చారు? ఈ కోపం ఎవరిచ్చారు? ఈ పగ, ద్వేషము, చంపాలన్న తలంపు ఎవరి ద్వారా వచ్చింది? చూడండి, అంటే మనం పాపము చేసి పాపులముగా అవలేదండి. చాలా జాగ్రత్త వినాలి. మనం పాపం చేసి పాపులం అవలా, మన బీజమే పాపం. అంటే మనకు తల్లిదండ్రుల ద్వారా వచ్చింది ఏంటయ్యా అంటే మన బీజమే పాపము. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు కన్యక గర్భవతి అయి, అంటే అక్కడ మరియ ప్రమేయం లేదు, యోసేపు ప్రమేయము లేదు. దేవుడు బీజాన్ని, సర్వోన్నతమైన శక్తిని అక్కడ పెట్టాడు. జస్ట్ దాన్ని ఎదిగేట్లుగా చేస్తుంది అంతే. సో మరియ జీన్సు రాలేదు, యోసేపు జీన్సు రావటానికి లేదు అవకాశం, ఎందుకంటే వారికి ఇంకా వివాహం కాలేదు, కలవలేదు వాళ్ళు. సో అందుకనే దేవుని సర్వోన్నతమైన శక్తి యొక్క బీజం అక్కడ పెట్టాడు దేవుడు. సో ఆదాము బీజము, హవ్వ బీజము కయీనులో ఉంది. అందుకనే ఎవరూ నేర్పకపోయినా చంపటం అంటే తెలియదండి వాళ్ళకి అక్కడ ఆ టైంలో. కోపం అంటే ఏంటో తెలియదు, కానీ అప్పుడే వచ్చింది కోపం.
బీజం. సో మనం తప్పు చేసి పాపం అవలా, మనలోనే పాపం ఉంది, పాపంతోనే మనం కనబడ్డాం. దావీదు ఆ మాట అన్నాడు, నా తల్లి పాపములోనే నన్ను గర్భం ధరించింది. హల్లెలూయా. అంటే మన మన జీవితాల్లోకి పాపం అనేది సంప్రాప్తించబడింది. మనం ఏం చేస్తాం? మందే ఉంది ఇంకా తప్పు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే దానికి పరిష్కారము, ఆదాము ద్వారా ఏ విధంగా అయితే పాపం వచ్చిందో చూడండి, ఆదాము ద్వారా ఎలా అయితే మరణం వచ్చిందో, Jesus christ ప్రభు వారి ద్వారా కృపాదానము కూడా అలా వచ్చిందంట. సో మనం ఏం తప్పు చేయకపోయినా మన జీవితాల్లోకి పాపం వచ్చినట్లే, మనమేం మంచి చేయకపోయినా కూడా ఏసయ్య చేసిన మంచి, ఏసయ్య చేసిన రక్షణ కార్యం, ఏసయ్య చేసిన సిలువ కార్యాన్ని బట్టి మన జీవితాల్లోకి నీతి, కృప ఉచితంగా అనుగ్రహించబడింది. సో ఆదాము తప్పు చేశాడు కాబట్టి మనం పాపులమయ్యాం, ఎందుకంటే ఆయన వంశావళిలోకి వచ్చాం కనుక, ఆయనలోంచి వచ్చాం కనుక. ఇప్పుడు ఏసయ్య రక్షణ కార్యం, నీతి కార్యం చేశాడు కనుక ఆయన ద్వారా మనం నీతిమంతులుగా మార్చబడుతున్నాం. హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నాం కనుక, ఆయన యందు నమ్మిక ఉంచుతున్నాం కనుక, ఆయన చేసిన రక్షణ కార్యం, సిలువ కార్యం విశ్వాసం ఉంచుతున్న మనకు కూడా దేవుడు ఏం చేశాడంటే నీతిమంతులు మీరిక. ఇప్పుడు మనకు ప్రశ్న రావాలి, నేనేం చేశానని నీతిమంతునండి అని. మనం ఎలా అయితే పుట్టుకతో పాపులమయ్యామో అదే నియమాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే మీరు నీతిమంతులు అన్నాడు. ఏం చేయలే, కానీ యేసయ్యందు విశ్వాసం ఉంచాం, నీతిమంతులుగా మార్చాడు. ఏం చేయలే, కానీ ఆదాములో పుట్టాం గనక పాపులమయ్యాం. The same way, అదే నియమాన్ని బట్టి దేవుడు నీతిమంతులుగా మార్చాడు. ఆదాముకు పుట్టిన వాళ్ళందరూ పాపులైతే యేసయ్యందు విశ్వాసం ఉంచి విశ్వాసం ద్వారా పుట్టిన వారందరూ, వాక్యమునకు పుట్టిన వారందరూ నీతిమంతులు. హల్లెలూయా. అది సో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మనందరం నీతిమంతులంగా పుట్టాం. ఆదాము ద్వారా అంటే మన తల్లిదండ్రుల ద్వారా వచ్చిన ద్వారా పుట్టుక మనం పాపులుగా పుట్టాం. పుట్టి పాపాన్ని ఇంకా పెంచుతూ వచ్చాం. అయితే నీతిమంతులుగా పుట్టి మనం నీతిలో ఇంకా జీవిస్తూ ఉండాలి. ఇంకా నీతిమంతులు అవటానికి ప్రయత్నం చేయకూడదు. హల్లెలూయా. దేవుడి మాటలు మన వెనికిల్లో దీవించును గాక. God బ్లెస్ you అండి.